హలో ఫ్రెండ్స్, ఇక్కడైతే చూడండి ఏషియాటిక్ లిల్లీ బల్బ్స్. నేను ఇవి హాలాండ్ నుంచి ఇక్కడ మనం తెప్పించుకున్నాం, చాలా మందిని తెప్పించుకున్నాము. చూడండి ఎంత బాగుందో ఈ ఫ్లవర్ అయితే మాత్రం. లైట్ క్రీమ్ కలర్ అండి, నిజంగా ఎక్సలెంట్గా ఉంది ఈ ఫ్లవర్ మాత్రం. చూసారు ఎంత బాగుందో. వీటి మొగ్గ చూడండి ఎలా ఉందో, చాలా పెద్దదనమాట మొగ్గ. ఫ్లవర్ కూడా చాలా పెద్ద ఫ్లవర్ అండి. నిజంగా చాలా చిన్న చిన్న ఫ్లవర్స్ వస్తాయి అనుకున్నాను, ఇక్కడ చూస్తే మీకు అర్థమవుతుంది. చూసారా, ఇప్పుడిప్పుడే విచ్చుకుంటున్న ఏషియాటిక్ లిల్లీ బల్బ్స్ అనమాట ఇవి. చూసారా, డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి నా దగ్గర. చూడండి, ఇవన్నీ కూడా మొగ్గలతో చక్కగా ఉన్నాయి. ఎంత బాగుందనమాట, నాకైతే భలే సంతోషంగా ఉంది. చూసారా ఎంత బాగుందో చూసారా ఇది. ఈ ఫ్లవర్ అయితే మాత్రం ఎక్సలెంట్ అండి. నేనైతే చాలా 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 హ్యాపీ ఫీల్ అవుతున్నాను. మీకు కూడా షేర్ చేద్దామని చెప్పి షేర్ చేస్తున్నాను. Thank you.